అందరికీ నమస్కారం. కాదా ఈ రేయి నీదోయి. ఆమె షాక్ అయింది. ఏమిటి ఇతని మనస్తత్వం? పూటకు గతిలేని వాడు కూడా పెళ్ళాం మీద అజమాయిషీ చేస్తాడు. తనకు చేతనైనంత వరకు బాధ పెట్టాలని చూస్తాడు. లేకపోతే అలా మాట్లాడగలడా? ఆమె మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఆమె పక్కలోకి చేరాడతను. ఇటు తిరుగు, నీకు విషయం చెప్పాలి. నాతో పాటు పనికి వచ్చే వనజ తెలుసు కదా, అది ఈరోజు మధ్యాహ్నం ఏం చేసిందో తెలుసా? మధ్యాహ్నం భోజనాలయ్యాక కడుతున్న ఇంట్లో రెస్ట్ తీసుకుందామని పడుకుంటే వచ్చి మీద పడిపోయింది. మగాణ్ణి కదా, అలా మీద పడితే ఊరుకుంటానా? నేను ఆ పిల్లను పట్టుకున్నాను, గొప్ప సుఖం ఇచ్చిందిలే అని చెప్పి గర్వంగా నవ్వాడు. ఆమెకైతే నవనాడులు పగిలిపోయి రక్తం ఒలికిపోతున్నట్లు గిలగిల్లాడిపోయింది. ఇతరులకు బాధ కలిగించి ఆనందించే మనస్తత్వమని ఆమెకు తెలిసిపోయింది. అలాంటప్పుడు కూడా ఏమీ చేయలేని తన నిస్సహాయతను నిందించుకుంది. ఆ పల్లెకు వెంకటగిరి చాలా దగ్గర, రెండు కిలోమీటర్లు కూడా ఉండదు. రోజూ సాయంకాలం ఆ ఊరు నుంచి చాలామంది వెంకటగిరి వెళ్ళొస్తుంటారు. వారానికో మారైనా అలా భర్తతో జాలీగా టౌన్కి వెళ్ళి రావాలని ఆమె కోరిక. కానీ కాపురానికి వచ్చి ఆరు నెలలైనా ఆ కోరిక తీరనేలేదు. మొదట్లో తన కోరిక బయట పెడితే రాఘవులు ఇంత ఎత్తున ఎగిరిపడ్డాడు. ఆడది ఇంట్లోనే ఉండాలి, టౌన్కి వెళ్ళి తైతక్కలాడ్డానికి నువ్వేమైనా సాని పాపవా అన్నాడు. టౌన్కి వెళ్ళడమంటే పాపమని తెలియని ఆ పిల్ల బోర్నే ఏడవడం మినహా ఏం చేయలేకపోయింది. మరికొన్ని రోజులకు ఓ కొత్త విద్య నేర్చాడు. అది కొట్టడం, చీటికి మాటికి హింసించడం ప్రారంభించాడు. ఆ పిల్ల ఎన్ని రోజులని పడుతుంది? ఓ రోజు ఘర్షణ మరింత ముదిరింది. ఆ రోజు అతని పెద్దమ్మ కొడుకు వచ్చాడు. మా అన్న వచ్చాడు, ఈరోజు అన్నీ అదిరిపోవాలి, తలంటి స్నానం చేయించు, నేను అలా ఊళ్ళోకి వెళ్ళి కోడిని పట్టుకొస్తాను, పనిలో పని వడలు కూడా కాల్చు, వడలు కోడికూర మంచి కాంబినేషన్ అన్నాడు రాఘవులు. మనిషి మంచి హుషారులా ఉన్నాడు. సరేనని వాడు ఆర్డర్ వేసిన విధంగా అన్నీ చేయడం ప్రారంభించింది సుమతి. వాడు ఆజ్ఞలు జారీ చేశాడు గాని ఇంట్లో అన్నీ ఉండాలి కదా. చివరికి పొయ్యి మండడానికి కట్టెలు కూడా లేవు. అందుకే మొగుణ్ణి పక్కకు పిలిచి, చుట్టాన్ని గౌరవించాల్సిందే కాదన్ను, కానీ ఇంట్లో ఏ వస్తువు లేదు, అంగట్లో పట్టుకురా అంది. ఏమీ లేకపోవడమేమిటి? మొన్ననే కదా నూట యాభై రూపాయలు సామాను తెచ్చాను. మొన్నంటావేమిటి, నెలయింది. అదంతా నాకు తెలియదు, నేను చెప్పినవన్నీ వండాల్సిందే అని అదంతా ఆమె తప్పైనట్టు విసవిసా వెళ్ళిపోయాడు. భార్యని విసుక్కోవడానికి లేదా కోపగించుకోవడానికి, కొట్టడానికి మగాడికి ఓ కారణం కూడా ఉండక్కర్లేదు కాబోలు అనుకుంది. ఇంటింటికి వెళ్ళి కావాల్సినవన్నీ బదులు తీసుకొచ్చింది. ఈ లోపున రాఘవులు ఓ కోడిని పట్టుకొచ్చాడు. అది మరీ చిన్నపిల్ల, దాన్ని చంపి తినడానికి ఎలా మనసొప్పుతుందో అని బాధపడింది సుమతి. ఇదంతా ఏమీ పట్టించుకోని రాఘవులు ఇంటి వసారాలో దాన్ని కోయడం ప్రారంభించాడు. రక్తమంతా చింది చుట్టుపక్కల పడుతుంది. ఏమిటి వికారం, దూరంగా వెళ్ళి కోసుకోకూడదా అని అడిగింది సుమతి.
అది మహా తప్పైనట్టు రాఘవులు ఒక ఉదుటున పైకి లేచాడు. ఇక్కడికొస్తే ఏమవుతుందే? నేను చూస్తూనే ఉన్నాగా. మా చుట్టాలంటే నీకు పడదే. అదే నీ తరపు బంధువులైతే నట్టింట్లోనే కోడిని కోయమనేదానివి. మా బంధువులు ఇంటికొస్తే చాలు ముఖాన్ని మార్చేస్తావు అని జుట్టు పట్టుకుని ఒంగోబెట్టి వీపు మీద దబదబా బాదడం ప్రారంభించాడు. పాపం సుమతి ఎప్పుడూ అలా చేయలేదు. అదీగాక రెండు వైపుల నుంచి వచ్చే బంధువులు కూడా చాలా తక్కువ. అందులోనూ ఇలాంటి పక్షపాతం చూపించాల్సిన అవసరం ఏముంది? నాకు అలాంటి భేదభావం ఏమీ లేదు. ఇక్కడ రక్తం చింది అపరిశుభ్రంగా ఉంటుంది అన్నానంతే అని ఏడుపు మధ్య ఆమె చెప్తున్నా వాడు వినిపించుకోలేదు. చుట్టం భుజం పట్టి లాగుతున్నా వాడు పట్టించుకోలేదు. అలా కొడుతున్నప్పుడు ఆమె దవడ పగిలి రక్తం చిమ్మింది. అలా అలసిపోయే వరకు వాడి విజృంభణ ఆగలేదు. బంధువు ముందు, చుట్టుపక్కల వారి ముందు అంత అవమానం జరిగాక ఇక ఉండలేకపోయింది సుమతి. ఒక సుఖం లేదు, సౌఖ్యం లేదు. పైపెచ్చు అలా గొడ్డును బాదుతున్నట్లు కొడుతున్న మగాడి దగ్గర ఏ ఆడదైనా ఎంతకాలం ఉంటుంది? ఆ మధ్యాహ్నమే సుమతి బయలుదేరి తన పుట్టింటికి వచ్చేసింది. వాడు పెళ్ళాం కోసం చాలాసార్లు ఈ ఊరొచ్చినా వాడి అసలు రంగు తెలిసిన సుమతి పోనంటే పోనంది. ఓ రోజు బంధువుల సమక్షంలో ఇద్దరి మధ్య ఉన్న బంధం తెగిపోయింది. అలా పుట్టింట్లో సెటిల్ అయిపోయింది సుమతి. భర్తను వదిలేసిన సుమతి అమ్మగారింటికి రావడంతోనే మరో కొత్త కథ మొదలైంది. కొత్త కథ? ఏం జరిగింది? లిఖిత అడిగింది. రంగనాయకి చుట్టూ చూసి చీకటి పడిపోయింది, వెళ్తూ చెప్పుకుందాం పదా అని బయలుదేరింది. లిఖిత రంగనాయకి తిరిగి ఇంటికి బయలుదేరారు. సుమతి గురించి చెప్తూ మధ్యలో ఆగిపోయావు, ఊరొచ్చేలోపు పూర్తి చేసే. రంగనాయకి మౌనంగా ఉండటంతో లిఖిత తొందర చేసింది. అలానే అని తిరిగి చెప్పడం ప్రారంభించింది రంగనాయకి. అలా భర్తను వదిలేసి పుట్టింటికి చేరింది సుమతి. వాళ్ళది కూడు గుడ్డకు ఇబ్బంది లేని కుటుంబం. అలాగని స్థితిమంతులు కాదు. సుబ్బరామయ్యకు పేకాట పిచ్చి. అందులో బాగానే డబ్బు తగలేసేవాడు. అందులోనూ రిటైర్ అయ్యే వయసు. సుబ్బరామయ్య భార్య చలాకీ మనిషి. ఏదో ఉన్నంతలోనే కుటుంబాన్ని గుట్టుగా లాక్కొచ్చే రకం. వాళ్ళది మిద్దె ఇల్లు. ఆ ఇంటి పక్కనే నాగభూషణం ఇల్లు. ఆడదిక్కులేని కుటుంబం వాళ్ళది. నాగభూషణానికి ఒక్కడే కొడుకు, పేరు నారాయణ. అతనికింకా పెళ్లి కాలేదు. బట్టల మిల్లులో పనిచేసేవాడు. నెలకు ఎనిమిది వందల జీతం. ఆ సంవత్సరం అక్టోబర్ మొదలైన వర్షాలు మాత్రం ఆగలేదు. అది పంట నూర్పుల కాలం. వర్షం వల్ల నూర్పుళ్ళు సరిగ్గా కావడం లేదు. రైతులంతా మహా ఇబ్బంది పడుతున్నారు. నాగభూషణం తన మోటార్ కింద రెండెకరాల వేరుశనగ పంట వేశాడు. పగలు ఎండ కాసినా రాత్రిళ్ళు వర్షం కురుస్తూ ఉంది. కూలీలకు ఎక్కువ కూలీ ఇచ్చి ఎలాగో వేరుశనగ కాయల్ని ఇంటికి చేర్చారు తండ్రి కొడుకులు చేరి. కాయల్ని ఆరబెట్టాలరా, లేకుంటే మొలకలు వచ్చేస్తాయి. ఎక్కడైనా చెమ్మగా ఉంది, ఎవరి డాబా మీదైనా పోసి ఆరబెట్టాలి అన్నాడు నాగభూషణం దిగులుగా. సుబ్బారామయ్యది డాబా ఇల్లే కదా, అందులోనూ పక్కిల్లు, అడుగొస్తాను ఉండు అని నారాయణ సుబ్బరామయ్య ఇంటికి వెళ్ళాడు. సుబ్బరామయ్య భార్య కాంతమ్మ, ఏం నాయనా ఇటొచ్చావ్ అని అడిగింది. విషయం చెప్పాడు. దానికి అడగడం ఎందుకు, ఆరబెట్టుకో అంటూ పర్మిషన్ ఇచ్చింది.
తండ్రి కొడుకులిద్దరూ శనక్కాయల బస్తాల్ని డాబా మీదకు చేర్చారు. బస్తాలను విప్పి ఆరబెట్టారు. ఆ రోజు నైట్ డ్యూటీ నారాయణకి. రేయ్, నువ్విక్కడే కాపలా ఉండు, నేనెళ్ళి భోజనం చేస్తాను అని నాగభూషణం ఇంటికి వచ్చేశాడు. నారాయణ అలా పిట్టగోడ దగ్గర నిలబడి ఊరి అందాలను చూస్తున్నాడు. ఆ సమయంలో సుమతి దొడ్లో ఉన్న బాత్రూంలో స్నానం చేస్తుంది. తమ డాబా మీద శనక్కాయలను ఆరబోశారని, కావలిగా నారాయణ అనే కుర్రాడు ఉన్నాడని తెలియని సుమతి స్నానం చేశాక చీరను ఊరికే అలా ఒంటికి చుట్టుకుని ఇంట్లోకి నడిచింది. కరెక్ట్గా అదే సమయంలో అటు చూస్తున్న నారాయణ కళ్లల్లో ఆమె పడింది. అతను పైనుండడంతో ఆమె గుండెలు మరింత స్పష్టంగా కనిపించాయి. వయసును తాగి మంచి నిగారింపులా ఉన్న ఆమె ఎద గుండ్రంగా, ఎత్తుగా, అద్భుతంగా ఉంది. ఇక నడుమైతే వెదురుబద్ద కన్నా సన్నగా ఉంది. పాదాలు తెల్లటి తామర పువ్వుల్ని పొడిచేసి రాసుకున్నట్టు మెరుస్తున్నాయి. పక్కిల్లే అయినా ఎప్పుడూ ఆమెను అంత అర్ధనగ్నంగా చూడలేదు. ఒళ్ళంతా వెచ్చటి ఆవిర్లు ప్రవహించాయి. ఎక్కడో కోరిక పుట్టి గుండెలోకి చొరబడినట్టు గుండె వేగం హెచ్చింది. అప్పుడప్పుడు కుక్కలు శనక్కాయలను తింటున్నా అతనికి పట్టలేదు. ఆమె కోసమే కళ్ళంతా వెతుకుతున్నాయి. రాత్రి ఎనిమిదయ్యింది. ఆకాశం నల్లగా బొగ్గు ముక్కలా ఉంది. వర్షం వచ్చేట్టుందిరా, శనక్కాయల్ని గుట్టగా తోసి గుడ్డతో కప్పరా, నాకు నడుం పట్టేసి నడవలేకుండా ఉన్నాను అన్నాడు నాగభూషణం కొడుకుతో. అలానే అని అతను పక్కింటికి బయలుదేరాడు. భోజనాలు ముగించి కాంతమ్మ, సుమతి వరండా మెట్ల మీద కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. ఏం నారాయణ, భోజనమైందా? పలకరించింది కాంతమ్మ. ఆ, వర్షం వచ్చేటట్టుందే, తొందరగా ఉడ్డ తోసేయ్, అందుకే వెళ్తున్నా. మీ నాన్న ఎక్కడా? ఒక్కడి వల్ల ఏమవుతుంది? ఈలోగా వర్షం వస్తే తడిసిపోతాయి అంది కాంతమ్మ ఆందోళనతో. ఆయనకి ఒళ్ళు బాగాలేదు, నేనొక్కడ్నే. అప్పుడు ఆమె కూతురు వైపు తిరిగి, సుమతి, నువ్వు తోడుగా ఉండి ఉడ్డబోయ్, లేదంటే తడిసిపోతాయి అంది. ఆమె అయిష్టంగానే లేచి డాబా మీదకి వెళ్ళింది. నారాయణ ఆమె అంత దగ్గరలో ఉండడం ఏదోలా ఉంది. ఆమె ఎద తనను హత్తుకుపోతున్నట్లే అనిపిస్తుంది. కొత్త బోదతో అప్పుడే కప్పిన గుడిసెల్లా ఆమె గుండెలు ఎత్తుగా కనిపిస్తున్నాయి. ఆమె శరీరమే మత్తు కలిగిస్తుంది. ఆమె శనక్కాయలను తోయడానికి చీర ఎత్తి కట్టింది. ఆ కట్టులో ఆమె మరింత సెక్సీగా ఉంది. నారాయణ కళ్ళు ఆమె పాదాల్ని పట్టుకుని పైకి ఎగబాకి చీర అడ్డు రావడంతో ఆగిపోతున్నాయి. ఆమె వంగి కాయల్ని పైకెగదోస్తుంది. అలా వంగడంతో ఆమె పైట కిందకు జారింది. అతని చూపులు లోపలికి దిగబడిపోతున్నాయి. అతనిలో కోరిక పత్తి పువ్వులా చిట్లింది. నిజం చెప్పాలంటే శనక్కాయల్ని ఆమె పోసింది. ఆమె అందాల్ని గుండెల్లో అచ్చుత్తుకోవడానికి అతనికి సరిపోయింది. చివరికి శనక్కాయల గుట్ట మీద కసువు పోసల్ని కప్పాలి. అతను పక్కనున్న కసువును కప్పుతున్నాడు. ఓ చోట ఆమె కసువుపై నిలబడి ఉంది. అతను గుర్తించలేదు. కసువు పోసల్ని లాగాడు. ఆ సమయంలో అలా లాగడం వల్ల బ్యాలెన్స్ తప్పి పడిపోయింది. జరిగిన తప్పును అతను వెంటనే గుర్తించాడు. ఆమె కింద పడకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఆమె వాలుతున్నప్పుడు పట్టుకోవడం వల్ల ఆ పొజిషన్కి ఆమె ఎద మీద అతని చేతులు పడ్డాయి. ఒకే ఒక్క క్షణం ఆమె ఉలిక్కిపడింది. గత జన్మలోని మధురమైన స్పర్శ ఈ జన్మలో గుర్తొచ్చినట్టు ఆమె ఒళ్ళంతా చిన్న జర్క్ ఇచ్చింది.
పూలవాన తనొక్కదాని మీదే కురుస్తున్నట్లు ఒళ్ళంతా పులకరించింది. వర్షాలు పడ్డప్పుడు పూటలు సాగినట్టు ఎక్కడెక్కడో కోరిక మొదలైంది. ఆమె అతన్ని వదల్లేదు. అతని పరిస్థితి అంతే. అంతవరకు స్త్రీ స్పర్శ ఎరగని అతను ఆమెను ఇంకా పొదివి పట్టుకున్నాడు. తన్ను ఆమె స్పర్శ స్వర్గంలోకి గిరాటేసినట్టు ఫీలయ్యాడు. అతని చేతులు మరింత కిందకు దిగి నడుం చుట్టుకొలతను కొలుస్తున్నాయి. పిడికిట్లో పట్టే నడుం ఆ క్షణంలో మరింత సన్నగా కనిపిస్తుంది. బాదుషాలా ఉన్న బొడ్డులో అతని వేళ్లు చిక్కుకుపోయాయి. ఎప్పుడో మరిచిపోయిన మధురానుభూతి అవయవాలను ఉబ్బిస్తుంది. అందుకే ఆమె బ్రా ఒక్కక్షణం సాగి ఆ తర్వాత వీలుకాక ఎలాస్టిక్ తెగింది. అతని వేళ్లకున్న నెక్స్ట్ టార్గెట్ ఏమిటో తెలియడం వల్ల ఆ ప్రమాదం రాకుండా ఆమె మెల్లగా చేతిని దించి అతని రెండు చేతుల్ని పట్టుకుంది. సుఖాన్ని కలిపేసుకోవడం వల్ల రక్తం మరింత చిక్కనై స్రవిస్తుంది. గుండె మాత్రం అందుకు సరిపడా వేగంతో కొట్టుకోలేక తడబడుతూ ఉంది. బరువంతా ఎదమీద కేంద్రీకృతమైనట్టు అనిపించి దాన్ని తగ్గించుకోవడానికన్నట్టు చేతులు రెండు పైకెత్తింది. ఇప్పుడు ఆమె గుప్పెడు పొడవైనట్టు అనిపించి అతని మునికాళ్ల మీద నిలబడి ఆమెను గాఢంగా హత్తుకున్నాడు. అప్పుడు గుర్తు వచ్చింది ఆమెకు తనేం చేస్తున్నది. వెంటనే అతని నుంచి విడవడి కిందకు పరిగెత్తింది. చాక్లెట్ని చేతుల్లోంచి లాక్కుంటే చిన్నపిల్లాడు ఎలా విలవిల్లాడిపోతాడో అలా అతను గిలగిల్లాడిపోయాడు. తిరిగి తన శరీరం స్వాధీనంలోకి రావడానికి ఐదు నిమిషాలు పట్టింది. కిందకు దిగి వచ్చాడు. మామూలుగా మట్టి మిద్దెలా కనిపించే సుమతి ఇల్లు అప్పుడు మళ్ళీ పూలతో అల్లిన పందిర్లా కనిపించింది. ఇంటి ముందున్న పూల చెట్లు కూడా తనను చూసి సిగ్గుపడుతున్నట్లు తోచింది. కాంతమ్మను చూస్తూనే ఎక్కడలేని గౌరవము, భక్తి పుట్టుకొచ్చాయి. సుమతి కోసం కళ్ళు గాలించాయి. కాని ఆమె ఎక్కడా కనబడలేదు. అతను ఇంటికి తిరిగొచ్చాడు. కాని ఆకలంటూ తెలియడం లేదు. దాహం వేయడం లేదు. కళ్ళు నిద్రతో జోగడం లేదు. మొత్తం శరీరమే అతని స్వాధీనంలో లేదు. సుమతి పరిస్థితి కూడా డిటోనే. ఒక్కసారిగా శరీరం మేల్కొన్నట్టు ఒళ్ళంతా తుల్లిపడుతుంది. ఆరు నెలలుగా దూరమైన అనుభవం కోసం అవయవాలన్నీ యాగి చేస్తున్నాయి. ఆమె కళ్ల ముందు నారాయణే కనిపిస్తున్నాడు. రెండో రోజు కూడా నారాయణ వచ్చాడు గాని అతనికి ఎదురుపడాలంటే ఆమెకు ఏదోగా ఉంది. సిగ్గుతో ఒళ్ళంతా బరువెక్కిపోయింది. పులకింతలతో ఊగిపోతున్న శరీరాన్ని అతనికి చూపించడం ఇష్టం లేకపోయింది. రే నారాయణ, కాయలు బాగా ఎండిపోయాయి గాని ఇంట్లోకి చేర్చుదాం పదా అంటున్నాడు నాగభూషణం. ఈ రోజుకి ఉండని నాన్న, ఇంకా పచ్చి ఉంది. నారాయణ గొంతులోని అద్దింపు సుమతికి వినిపిస్తూనే ఉంది. ఆమెకి నవ్వాగడం లేదు. వద్దురా, బాగా ఎండిపోయాయి. అలా కాయలన్నింటినీ నాగభూషణం తన ఇంటికి చేర్చాడు. దాంతో నారాయణ్ణి తన ఇంటి దగ్గర చూసే అవకాశం లేకపోయింది సుమతికి. ఆ నెలే సుబ్బరామయ్య ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాడు. తల్లి ఎప్పుడూ ఇంటి పట్టునే ఉంటుంది. నారాయణ్ను చూద్దామని సాయంకాలాలు ఆమె ఏదో ఒక సాకుతో వీధిలోకి వచ్చినా అతను కనబడ్డం లేదు. బహుశా నైట్ డ్యూటీలేమోనని సరిపెట్టుకుంది. అది నిజమే. అతనికి వారం రోజులుగా నైట్ డ్యూటీ. తెల్లవారు ఆరు గంటలకి మిల్లు నుంచి వస్తే నిద్ర, మధ్య మధ్యలో లేచి టిఫిన్, భోజనం ముగించుకుని తిరిగి నిద్రకు ఉపక్రమిస్తాడు. సాయంకాలం ఐదు గంటల కల్లా డ్యూటీకి బయలుదేరతాడు.
ఆ రోజు ఒకటో తేదీ. తెల్లవారి నుంచే కాంతమ్మకి వణుకు పుట్టింది. సాయంకాలం ఐదు గంటల కల్లా ఐదు వందల రూపాయలు చీటీకి కట్టాలి. చీటీ డబ్బులు కట్టకపోతే ఇక అంతే సంగతులు. చీటీల సుభాషిణి ఎడాపెడా వాయించేస్తుంది. మన ఊర్లో సుభాషిణి గురించి తెలియని వారుండరు, నీలాంటిది తప్ప. ప్రతి నెలా చీటీలు తిప్పుతుంది. డబ్బు వసూలు చేయడంలో కానీ, డబ్బు తిరిగి చెల్లించడంలో గాని మహా స్ట్రిక్ట్. ఎవరైనా నెలవంతు చెల్లించకపోతే నేరుగా వీధిలో నిలబడి ఆ కట్టని వ్యక్తిని వీధిలోకి లాగుతుంది. చెడామడా తిడుతుంది. ఆ తిట్లు కూడా ఎలా ఉంటాయనుకున్నావు? కాస్తంత పరువున్న వాడెవడైనా సరే ఉరేసుకు చావాల్సిందే. అందుకే కాంతమ్మ అలా వణికిపోతుంది. ఆరు నెలల క్రితం ప్రారంభమైంది ఆ చీటీ. మొత్తం ముప్పై మంది సభ్యులు. అందులోనూ కాంతమ్మ ఆ చీటీ మొదటి నెలే పాడేసుకుంది. ఈ ఆరు నెలల్లో మొగుడికి జీతం ఉంది కాబట్టి కట్టగలిగింది. మరిప్పుడు ఆ ఆధారమూ పోయింది. వచ్చే కాసిన్ని డబ్బులు మొగుడి పేకాటకే సరిపోతున్నాయి. మరి గండం గడిచేదెలాగా? ఆమె అలా ఆలోచిస్తుంటే నారాయణ గుర్తుకొచ్చాడు. అతనొక్కడే చుట్టుపక్కలున్న వాళ్ళలో జీతం వస్తున్న మగాడు. అతన్ని అడిగితే తప్ప ఐదు వందలు పుట్టే మార్గం లేదు. కానీ అతను ఇస్తాడా? అప్పుడే ఆమెకు ఒక ఐడియా తట్టింది. పని జరగాలంటే తన కూతురు సుమతిని ప్రయోగించాలి. అతను అప్పుడప్పుడు తన ఇంటి ముందు తచ్చాడుతుండడం సుమతికి కనిపిస్తూనే కోరికనంతా కళ్లతో చెప్పడం ఆమె కనిపెడుతూనే ఉంది. అందుకే డబ్బు పుట్టాలంటే సుమతిని పంపాలి. సుమతి! అప్పుడే స్నానం చేసి అద్దం ముందు నిలబడి జడ వేసుకుంటున్న సుమతి ఆ పిలుపుకి హాల్లోకి వచ్చింది. ఏమిటే? నీతో పని పడింది. కాంతమ్మ ఆమె దగ్గరికి వస్తూ మెల్లగా అంది. పనా? ఆ ఈరోజు చీటీ కదా, ఐదు వందలు కట్టాలి. ఇంట్లో చిల్లిగవ్వ లేదు. దానికి నన్నేం చేయమంటావు? నారాయణ పక్కింటి కుర్రాణ్ణి అడుగు. ఎప్పుడైతే నారాయణ పేరు వినబడిందో ఆమెలో ఏదో తెలియని సంచలనం బయలుదేరింది. పైట బరువెక్కిన ఫీలింగ్. ఎదంతా అలజడితో బిగుసుకుపోయింది. ఎక్కడెక్కడో ఏమిటేమిటో జరిగిపోతుంది.